నందమూరి తారక రామారావు గారి ఆంధ్రదేశమే కాకుండా దేశ దేశాల్లో కూడా అన్న అనుకున్న అని పిలుచుకున్నటువంటి మహానటుడు, మహానాయకుడు అన్నగారు. సినిమాల్లో ప్రతి దేవుడు ఏ రకంగా ఉండాలో ఆ రకంగా చూపించి ప్రజలందరినీ మంచి మార్గంలో ఒక దైవ కార్యక్రమంలో చూపించినటువంటి మహానాటు నటుడు ఎన్టీఆర్. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి బడుగు బలహీన వర్గాలు, పేదలు, నిరుపేదలు అందరికీ సంక్షేమం అందించి ఎనలేని ఘనకీర్తిచ్చి ఎక్కడో మారుమూల ప్రాంతంలో తెలియనటువంటి వాళ్ళు ఇవాళ మంత్రులుగా విరజిల్లుతూ ఈ రాష్ట్రం దేశం కోసం ఎన్టీ రామారావు గారు ఈ ప్రజలకి ఎంతో అవకాశాలు ఇచ్చి ముందుకు తీసుకుపోయిన వ్యక్తి. ఇవాళ పేద ప్రజల నిర్మూలన కోసం 1 రూపాయ 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చినటువంటి మహానుభావుడు, కూడు గుడ్డ మరి ఆ రోజు నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఇళ్ళను నిర్మించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆ విధంగా చూసుకుంటూ పోతే ఒక్కటి కాదు, రెండు కాదు, ఇవాళ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజకీయంలోకి దిగొచ్చినటువంటి మహానుభావుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. ఆ విధంగా ఆయనకి ఇవాళ పార్టీ అతీతంగా కూడా ఇవాళ అందరూ మహానుభావులు వచ్చి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. వారందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున, బీసీసీఎల్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.